హాయ్ అండి, నమస్తే. కవిత వంటగదిలోకి అందరికీ స్వాగతం. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఉగాది స్పెషల్ బొబ్బట్లు, అదే అండి పోలేలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీన్ని గట్టిగా కాకుండా చాలా సాఫ్ట్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి రెండు కప్పుల మైదాపిండిని తీసుకోండి. ఈ ప్లేస్లో మైదాపిండికి బదులుగా గోధుమ పిండితో కూడా పోలేలు తయారు చేయొచ్చండి. దీనిలోకి ఒక చిటికెడు ఉప్పును వేసుకోండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలండి. పోలేలు తయారు చేసేటప్పుడు పిండి చపాతీ పిండిలాగా గట్టిగా కాకుండా చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకొని పిండిని బాగా కలిపేసుకోండి. ఇలా సాఫ్ట్గా కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఇలా ఈ ఆయిల్ అంతా పిండికి పట్టేటట్టు బాగా కలిపేసుకొని మూత పెట్టేసి కనీసం ఒకటి నుంచి రెండు గంటల వరకు నానబెట్టేసుకోండి. ఇప్పుడు మనం పూర్ణం ప్రిపేర్ చేద్దామండి. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నె తీసుకొని దాంట్లోకి ఒక కప్పు శనగపప్పును వేసుకొని నీట్గా ఒకటి రెండు సార్లు వాష్ చేసేసుకోండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత పప్పు మునిగేంత వరకు వాటర్ని వేసుకొని ఒకటి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించేసుకోండి. ఇలా పప్పును మెత్తగా ఉడికించేసుకున్న తర్వాత పప్పులో ఏదైనా ఎక్సెస్ వాటర్ ఉంటే మొత్తం వంపేసుకోండి. వంపేసుకొని ఈ విధంగా పప్పును పొడి పొడిగా వచ్చేటట్టు చల్లార్చుకోండి. ఇలా చల్లారిన ఈ పప్పులోకి ఒక కప్పు శనగపప్పుకి ముప్పావు కప్పు వరకు బెల్లంని తీసుకోండి. బెల్లంని ఈ విధంగా సన్నగా తురిమి తీసుకోండి. దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల సోంపును కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా రుబ్బి తీసుకోండి. ఈ విధంగా మెత్తగా రుబ్బేసుకొని తీసేసుకోండి. ఇప్పుడు ఇందాక మనం కలిపి పెట్టుకున్న మైదాపిండిలో నుంచి కొద్ది కొద్దిగా తీసుకొని ఈ విధంగా ఒక పాలిథిన్ కవర్ పైన ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు పప్పు పూర్ణం నుంచి కొద్దిగా పిండిని తీసుకొని ఈ విధంగా బౌల్లాగా తయారు చేసుకొని మధ్యలోగా ఈ విధంగా స్టఫింగ్ ఫిల్ చేసుకోండి. ఇలా ఎక్సెస్ పిండి ఏమైనా ఉంటే తీసేసుకోండి. చేతికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకొని పైన ఇంకొక పాలిథిన్ కవర్తో ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా పోలేలు తయారు చేసుకుంటే కొత్తగా తయారు చేసుకునే వారు కూడా ఈ విధంగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇలా పోలల్ని ప్రిపేర్ చేసుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని ఇలా పోలెలు వేసుకొని అటు ఇటు తిప్పుతూ నెయ్యిని అప్లై చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. పోలేలు కాల్చేటప్పుడు నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. అంతే అండి, ఇంత సాఫ్ట్గా టేస్టీగా ఉండే పోలెలు రెడీ అయినట్లే. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంది అనుకుంటే please like, share and subscribe my channel for more videos. Thanks for.